హలో వైటీ ఫ్యామిలీ, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే నేను కాటన్ సారీస్తో అయితే నేను మీ ముందుకు వచ్చేసానండి. మీకు ముందుగా నేను క్వశ్చన్ చెప్పాలి. యూట్యూబ్ స్టార్ట్ చేసి అయితే నేను ఫైవ్ ఇయర్స్ అయిపోతుంది. నేనేంటంటే శారీస్ బిజినెస్లో పడి నేనైతే యూట్యూబ్ను పట్టించుకోలేదన్నమాట, వదిలేశాను. ఇప్పుడైతే ఓకే అయిందండి బిజినెస్ మొత్తం. వాట్సాప్లోనే బాగా సేల్ అయిపోతాయి నావైతే. ఒక ఐడియా వచ్చిందన్నమాట, అవును యూట్యూబ్ ఛానల్ కూడా నేను ఎందుకు ఇలా శారీస్ పెట్టకూడదు అని, అందుకే నేను పెడుతున్నాను. వన్ బై వన్ శారీస్ అయితే చూపించేస్తున్నాను ఫ్రెండ్స్, చూసేయండి. ఆ నెం నేను నెంబర్ అయితే పెడుతున్నాను పైన, ఆ నెంబర్కి ఓన్లీ వాట్సాప్ మెసేజ్ మాత్రమే పెట్టాలి. pure cotton sarees అండి, చూడండి. ఫస్ట్ శారీ వచ్చేసి పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఉందన్నమాట. ఈ గ్రీన్ కలర్ వచ్చేసి బ్లౌజ్ వచ్చింది, అంచు కలరు సేమ్ అంచు కలరే కూడా పళ్ళు కూడా వచ్చిందనమాట. కాటన్ సారీస్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, మీకు కావాలంటే వెంటనే ఆర్డర్ చేసుకోండి. నేను ఇంకో విషయం చెప్పాను కదా, కాకినాడ వాళ్ళకి సిఓడి ఆప్షన్ అని. అవును ఫ్రెండ్స్, నేను ఓన్లీ కాకినాడ వాళ్ళకైతే సిఓడి ఆప్షన్ ఇస్తున్నాను. డెలివరీ చేశాక మనీ అయితే పే చేయవచ్చు మీరైతే. వేరే వాళ్ళు ఎవరన్నా కనుక ఆర్డర్ చేయాలనుకుంటే మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ పేమెంట్ చేసేయాలి. నాకు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్లో పెడితే కనుక నేను ఆ శారీ ఉందో లేదో నేను మీకు చెప్తాను. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదొకటి అనమాట. ఆ బార్డర్ కలరే బ్లౌజ్ వచ్చిందండి, పళ్ళు కూడా బార్డర్ కలరే వస్తుంది. నేనైతే కవ తొందరగా చూపించేస్తున్నాను, వీడియో అయితే లెంత్ అయిపోతుంది కదా అందుకని. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఈ అంచు కలరే పళ్ళు కూడా వస్తుంది అన్నమాట. బ్లౌజ్ అయితే ఇగో ఇది ఇచ్చేసారండి, సిక్స్ మోడల్ వచ్చింది, ప్యూర్ కాటన్ అండి. ఈ క్యాట్లాగ్ చూసారు కదా, సేమ్ ఇలాగే ఉంటుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది మోస్ట్ ట్రెండింగ్లో ఉంది కదా ఈ కలర్ అయితే. ఈ కలర్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మొత్తం శారీ అంతా ఒకేలా వచ్చిందన్నమాట. ఇంకా సేమ్ కలర్ అంతా పళ్ళు మొత్తం అంతా ఇలాగే వచ్చింది. బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ ఇచ్చేసాడు. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదండి.
ఈ సేమ్ ఈ క్యాట్లాగ్లా ఉంటుందన్నమాట శారీ. మీకు నేను కాస్ట్స్ అయితే ఇక్కడ చెప్పట్లేదండి, కాస్ట్ అయితే నేను చెప్పట్లేదు ఇక్కడ. మీరు నాకు వాట్సాప్ చేస్తారు కదా స్క్రీన్ షాట్ తీసి, అప్పుడైతే నేను ఆ కాస్ట్ అయితే మెన్షన్ చేస్తాను, ఆ కాస్ట్ అయితే చెప్తానండి. స్క్రీన్ షాట్ తీసి నాకైతే వాట్సాప్ పెట్టేయండి. ఆ శారీ ఉన్నదో లేదో కూడా నేను చెప్తాను అన్నమాట. బ్లౌజ్ అయితే ఇది వచ్చిందండి. శారీ అయితే సూపర్ ఉంటుందన్నమాట. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది. నాకు యూట్యూబ్లోనే ఇప్పుడే స్టార్ట్ చేశాను కాబట్టి సేల్ అవ్వకపోయినా నాకైతే వాట్సాప్ గ్రూప్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఫైవ్ ఇయర్స్ నుంచి అయితే చేస్తున్నాను అనమాట. ఈ వాట్సాప్ గ్రూపుల్లో అయితే నాకు వెంటనే సేల్ అయిపోతాయి. అందుకని ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా మాత్రం మీరు బుక్ చేసేసుకోండి. నాకు వాట్సాప్ మెసేజ్ పెట్టేయండి. కాకినాడ వాళ్ళకైతే సిఓడి ఆప్షన్ ఉంది, మిగతా వాళ్ళకైతే కొరియర్ ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఉంటాయి. బ్లౌజ్ అయితే ఇది గ్రీన్ ఇచ్చాడు అనమాట. అంచు ఏదైతే వస్తుందో పళ్ళు అదే వస్తుంది, బ్లౌజు అదే వస్తుంది అనమాట. ప్రతి కలర్ అయితే నేను మీకు చూపించేస్తున్నాను. డీటెయిల్గా చెప్పట్లేదు అంటే అంటే మొత్తం శారీ అయితే ఫోల్డింగ్ ఇప్పట్లేదండి నేను. ఈ శారీకి ఈ బ్లౌజ్ వచ్చిందనమాట. మీకు నేను క్యాటలాగ్స్ చూపించేస్తున్నాను కదా, అలాగే చూసేయండి. మొత్తం శారీ మొత్తం ఇలాగే వస్తుంది ఈ శారీ అయితే. ప్యూర్ కాటన్ ఈ సమ్మర్కి బాగా ఉపయోగపడతాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది. బ్లౌజ్ అయితే ఇది వచ్చింది చూడండి, అంచు వచ్చింది కదా, సేమ్ కలరు, పళ్ళు బ్లౌజు సేమ్ వస్తుంది అన్నమాట. మొత్తం అయితే చూడండి అన్నీ ఒకేసారి అయితే పెట్టేస్తున్నాను. నా దగ్గర ఉన్న కలర్స్ అయితే ఇవే. చాలా కలర్స్ తెచ్చాను ఫ్రెండ్స్, అయితే సేల్ అయిపోయినవి. ఇప్పుడు మాత్రం ఈ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయన్నమాట. మీకు నచ్చితే కనుక వెంటనే నాకు వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసి పెట్టేయండి. అలాగే నేను సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ కూడా మీకు పెడతానన్నాను కదండి, షార్ట్స్లో పెట్టాను నేనైతే. సరే, అవి అయితే స్టాక్ వస్తుందన్నమాట. స్టాక్ వచ్చిన తర్వాత నేను అవి కూడా ఆర్డర్ తీసుకుంటాను.
వాట్సాప్లో మాత్రం కాల్స్ అయితే చేయొద్దండి, ఓన్లీ మెసేజే పెట్టాలి. ఎందుకంటే బాయ్స్ కదా, వాళ్ళు బయట వర్క్ వెళ్ళిపోతారు. మెసేజ్ మాత్రం పెట్టండి, నేను ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను.